Hello guys, welcome back to my channel.
తీసినవారా? నువ్వు లోన్ పెట్టా ముందు అర్జెంటుగా ఫోన్ని.
ఎందుకు? లైట్స్ ఏం లేవులే, కానీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరంతోనైనా కానీ మన దరిద్రాలన్నీ పోయి ఈ పండగ నుంచైనా కానీ కొత్త కొత్త ఆనందాలు సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. పెద్దమ్మ తల్లి టెంపుల్ అని పెద్దమ్మ గుడి. సో బంజారా హిల్స్లో ఉంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. త్రూ మెట్రోతో వెళ్దాం అనుకుంటున్నాం. యాక్చువల్గా అయితే మనం పోయేది మెట్రోతోనే. Let's dive to video.
Night ఎంతమంది కష్టపడి ఉంటారు.
మా అయితే దర్శనం అయితే అయిపోయింది. అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. చూడటానికి రెండు కళ్ళే సరిపోలేదు. ఇప్పుడైతే ప్రసాదం తీసుకోవడానికి వచ్చాం. ఇదిగోరా. ఇంకేమున్నాయిరా?
యాక్చువల్గా అయితే గుడి దగ్గర నుంచి మధ్యలో వ్లాగ్ తీయటానికి ఇక ఈడే చేయగొట్టింది మొత్తం.
నేనేం చేశాను?
మొత్తం నువ్వే చేసావు.
నేనేం చేశాను?
మొత్తం నువ్వే చేసావు.
అదే ఏందో చెప్పది కూడా.
అది చెప్పేది కాదులే. సో ఇంతటితోనే వీడియో కంప్లీట్ చేసేస్తా. బాయ్. నెక్స్ట్ రేపు కనుమలో కలుసుకుందాం. కనుమలో చికెన్ మెటనో ఎవరిదో అయితే ఈ వీడియోలు కామెంట్ పెట్టి. అరే బాగుంది కదరా.